హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను bendakaya fry చేసుకుంటున్నాను. జిగురు లేకుండా చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే పద్ధతిలో నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి బెండకాయలు చాలా సన్నగా కాకుండా లావుగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయను అందులో వేసి బాగా వేయించుకోవాలి. అవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేంతవరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొంచెం గోలంగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి మంచిగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఆ కరివేపాకు అవన్నీ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అవన్నీ వేయించుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని అదంతా కలపాలి. కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జిగురు లేకుండా మంచిగా వేయించి పెట్టుకున్న బెండకాయలను కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత మూత తీసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అవన్నీ బాగా కలుపుకొని కొంచెం కూర దగ్గర పడేంత వరకు చేసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూను ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలానే ఉంచిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. అందు గురించి శనగపిండి వేస్తున్నాను నేను. మీరు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది bendakaya fry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని.